ఈ అలవాట్ల వల్ల మీ గౌరవం పూర్తిగా తగ్గుతుంది. మీ విలువను తగ్గించే కొన్ని అలవాట్లు, వీటిని మార్చుకుంటే మీ ప్రతిష్ట పెరుగుతుంది. లేకపోతే మీరు ఏదైనా మాట్లాడినప్పుడు ఎదుటివారు మిమ్మల్ని లైట్ గా తీసుకుంటారు. మిమ్మల్ని అపహాస్యం చేసినప్పుడు మీరు కోపం తెచ్చుకుంటే మీ కోపాన్ని వారు ఎంజాయ్ చేస్తారు. ఈ అనుభవాలు మన మనసుకు చాలా బాధను కలిగిస్తాయి. కానీ అసలు సమస్య ఇతరుల వైఖరిలో కాకుండా మన అలవాట్లలోనే ఉంటుంది. కొన్ని చిన్న చిన్న అలవాట్లు మన విలువను తగ్గించడానికి ప్రధాన కారణమవుతాయి. ఈ రోజు మనం మన విలువను తగ్గించే 5 ప్రధానమైన అలవాట్ల గురించి తెలుసుకుందాం. వీటిని మార్చుకుంటే ఎవరూ మిమ్మల్ని చిన్న చూపు చూడరు. కానీ మీరు వీటిని పట్టించుకోకుండా అలాగే కొనసాగిస్తే మీ వ్యక్తిత్వానికి విలువ ఉండదు. ఇక నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. ముందుగా కామెంట్ సెక్షన్ లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. ప్రతి విషయానికి ఎక్కువగా స్పందించడం. ఎవరైనా ఏదైనా సరదాగా అంటే దానిని సీరియస్ గా తీసుకోవడం, అలగడం, చిన్న విషయమే అయినా ఎక్కువగా బాధపడడం, ఆ విషయాన్ని మళ్లీ మళ్లీ గుర్తు చేసుకొని కోపంతో రగిలిపోవడం. ఈ అలవాట్లు మీలో ఉంటే మీరు బలహీనంగా ఉన్నారు అని అర్థం. మీరు ఇలా ఉంటే అందరూ మిమ్మల్ని చులకనగా చూస్తారు. మీరు వారిపై కోప్పడినా వారికి మాత్రం హాస్యంలా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు ఎక్కువగా స్పందించకండి, కోపాన్ని తెచ్చుకోవద్దు. అప్పుడే మీ వ్యక్తిత్వం సమాజంలో దృఢంగా ఉంటుంది. ఎదుటి వారిని ఇగ్నోర్ చేయడం అనేది ఒక శక్తి లాంటిది. దీనిని అందరూ చేయలేరు. చేయగలిగిన వారు అన్ని విషయాలను వారి కంట్రోల్లో పెట్టుకుంటారు. మూర్ఖుడితో వాదిస్తే వారు కూడా మూర్ఖులు అవుతారని తెలుసుకోవాలి. కాబట్టి సమాజంలో మూర్ఖుడిలా కాకుండా గౌరవంగా జీవించాలి. 2. అందరినీ సంతోష పెట్టాలనే ప్రయత్నం. మీకు విషయం తెలుసా? అందరినీ సంతోష పెట్టాలి అనుకునేవాడు తన జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండలేడు. ఎదుటివారి సంతోషం కోసం అవును, సరే, మీ ఇష్టం అనే మాటలను మీ అలవాటుగా మార్చుకుంటే మిమ్మల్ని వారు లోకువగా చూస్తారు. మిమ్మల్ని ఒప్పించడం పెద్ద కష్టం కాదని మీరు బలహీనుల్లాగా వారికి కనిపిస్తారు. ఎవరైనా సహాయం అడిగితే మీ కష్టాన్ని పక్కన పెట్టి వారికి వెంటనే సహాయం చేయడం, ఒకవేళ నా వల్ల కాదు అని అంటే వారు నా గురించి ఏమనుకుంటారో ఇలా ఆలోచించే మనస్తత్వం మీలో ఉంటే మీరు జీవితంలో సంపూర్ణమైన ఆనందాన్ని పొందలేరు. ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో అని భయపడుతూ బ్రతకడం ఆపండి. ఇప్పటి వరకు ఇలా చేసే మీరు మీ విలువను తగ్గించుకుంటున్నారు. ఇలాంటి మనస్తత్వం ఉంటే అందరూ మిమ్మల్ని వాడుకుంటారు, ఉపయోగించుకుంటారు, కానీ రెస్పెక్ట్ మాత్రం ఇవ్వరు. మీ ఆనందం త్యాగం చేయడం వల్ల మీ విలువ తగ్గుతుంది. కాదు అనడం నేర్చుకోండి. ఇప్పుడు నాకు టైం లేదు అని చెప్పడం నేర్చుకోండి. మీ విలువను గుర్తించండి. మీరు మీ విలువ తెలుసుకున్నప్పుడే ఇతరులు మీ విలువను అర్థం చేసుకుంటారు. సహాయం చేసే ముందు ఆలోచించండి, ఇది నా విలువను పెంచుతుందా లేక తగ్గిస్తుందా అని. అందరినీ సంతోష పెట్టాలని చూస్తే ముందు మీరు సంతోషంగా ఉండలేరు, తెలుసుకోండి. 3. ఎక్కువగా మాట్లాడడం. మనమందరం గమనించే ఒక విషయం ఏమిటంటే తెలివైన, గౌరవనీయులైన వ్యక్తులు తక్కువగా మాట్లాడుతారు. డబ్బు ఎక్కువగా సంపాదించిన వాళ్ళు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవారు అవసరమైతే తప్ప ఎక్కువగా మాట్లాడరు.
ఎక్కువగా మాట్లాడితే కొన్ని మాటలు మాట్లాడిన తరువాత ఎదుటివారు లైట్గా తీసుకుంటారు. ఎక్కువగా మాట్లాడడం ఎందుకు ప్రమాదకరం? మీరు ఎక్కువగా మాట్లాడితే మీ మాటల విలువ తగ్గిపోతుంది. మీ బలహీనతలు, లోపాలు బయటపడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మిమ్మల్ని అంత సీరియస్గా తీసుకోరు. ఇతను ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు అనే భావన వారిలో ఏర్పడుతుంది. తక్కువగా కానీ ప్రభావవంతంగా మాట్లాడండి. ముందుగా వినండి, ఆపై ఆలోచించి మాట్లాడండి. ప్రతి విషయం చెప్పాల్సిన అవసరం లేదు. మీ గురించి ఎక్కువగా తెలుసుకోవాలని ఎదుటి వారికి అనిపించేలా ఉండండి. ఎక్కువగా మాట్లాడేవారు తమ బలహీనతలను బయటపెడతారు. ఈ మూడు ప్రధాన అలవాట్లను ఇప్పుడే వదిలేయండి. ఇక మీదట ప్రతి మాటకు వెంటనే స్పందించకండి. అందరినీ సంతోషపెట్టాలని ప్రయత్నించకండి. అవసరానికి మించి మాట్లాడకండి. ఈ మూడు అలవాట్లను తగ్గించుకొని మీ విలువను పెంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.